హలో అండి, welcome to my channel Smart Art and Crafts. Bag part 2 చేసుకుందాము. నిన్న ఇంతవరకే కుట్టాం కదా, ఇక్కడ 2 వచ్చేసినాయి. ఇప్పుడు దీని తర్వాత ఈ 3 టర్న్ తిరిగి చేసుకుంటాం కదా, దీని తర్వాత 2 గ్రీను, తర్వాత 2 వైట్, 2 వైట్, 2 వైట్, తర్వాత 1 పింక్, 1 వైట్, తర్వాత 2 white, 2 white, 1 white, 1 green, 2 green, 2 green. ఓకేనా? ఈ లైన్ అయితే చేసేయండి. నెక్స్ట్ లైన్ వచ్చి ఇక్కడ 3 యాడ్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఒక గ్రీను, వైటు, 2 white, black, white, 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 black, white, తర్వాత వైట్, గ్రీను, గ్రీను. ఓకేనా? కనిపిస్తుంది కదా? గ్రీను, గ్రీను, 2 2. ఓకే కదా? Green, green, 2 white, black, white, 2 white, 2 white, 2 white, black, white, 2 white, green, white. ఓకేనా? ఈ లైన్ చేసేయండి, ఇంకో లైన్కి మళ్ళీ చెప్తా. నెక్స్ట్ మళ్ళీ 1 గ్రీను, వైట్, ఇవన్నీ వైటే. ఇంకా 1 2 3 4 5 6 7 వరకు వైట్సే, లాస్ట్ 2 మాత్రానికి 2 2 గ్రీన్ అనమాట. ఈజీ కదా, చేసేయండి. ఇది కూడా సేమ్ ఇందాకట్లాగే అండి. 2 గ్రీన్స్, ఇక్కడ ఆల్రెడీ గ్రీన్ వచ్చేసింది కదా, 2 గ్రీన్స్ తర్వాత ఇవి 1 2 3 4 5 6 7 వైట్స్ కదా, 1 2 3 4 5 6 7 వైట్సే. ఓకేనా? ఆ తర్వాత 2 గ్రీను, 2 గ్రీను, ఇది కూడా అంతే, 2 గ్రీను, 2 గ్రీను, ఇక్కడ కూడా అంతే, 2 గ్రీను, గ్రీను, వైట్, ఇది వస్తుంది ఇక్కడికి. ఓకేనా? ఇది కూడా చేసేయండి, మళ్ళీ ఇంకొకటి చేద్దాం మనం. ఓకేనా? ఇంకో లైన్ తర్వాత చూపిస్తా, ఇది చేసేయండి. అర్థమైంది కదా? White, green, white, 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 ఇదే లైన్ సేమ్ ఇందాకట్లాగానే సేమ్ లైన్ ఇంకోటి కూడా వస్తుంది, మళ్ళీ అది కూడా పెట్టేసుకుందాంలే. ఇది చేయండి.